శ్రీశైలంలో ఎక్కడా తీర్థం ఇవ్వరు. ఎందుకో మీకు తెలుసు? స్వయంగా అక్కడ త్రిమూర్తులే తీర్థం ఇస్తారు కాబట్టి అక్కడ దేవస్థానం వారు మనకు తీర్థం ఇవ్వరు. ఎక్కడ తీర్థం ఇస్తారో ఇక తెలుసుకుందాం రండి. శ్రీశైలం వెళ్ళిన ప్రతి ఒక్కరికి తెలుసు పాలధార, పంచదార. కానీ పాలధార పంచదార విశిష్టత మాత్రం కొంతమందికే తెలుసు. పాలధార అంటే పాలు ప్రవహించే దార అని అర్థం కాదు, శివుని త్రినేత్రం నుంచి వెలువడే దార అని. స్వయంగా ఆ శివుడే ఇచ్చే తీర్థం. పంచదార అంటే పంచదారలు అని అర్థం, పంచదార నీళ్లు అని కాదు. అంటే 5 దారలు: బ్రహ్మధార, విష్ణుధార, రుద్రధార, దేవధార, చంద్రధార. సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త, అలాగే లోకసాక్షులైన చంద్రుడు, సూర్యుడు మనకిచ్చే తీర్థం ఇవి. స్వయంగా వీళ్ళే మనకు తీర్థం ఇస్తారు కాబట్టి శ్రీశైలంలో ఎక్కడా తీర్థం మనకు ఇవ్వరు. అలాంటి పవిత్రమైన పాలధార పంచదారలో కాళ్ళు కడగడం, చెత్త వేయడం, స్నానాలు చేయడం, అక్కడ నీటిని కలుషితం చేయడం మహాపాపం. మనం చెయ్యవద్దు. ఎవరైనా చేసినా దేవుడు మనకిచ్చిన బాధ్యతగా వారిని ఆపుదాం. ఓం నమః శివాయ. ప్లీజ్ నా కంటెంట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్.